బాలాజీరావుపేటలో శ్రీ రాధా గోపాల్ గణపతి స్వామి వారి గణపతి ఉత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక బాలాజీరావుపేట రెండవ లైన్లో శ్రీ రాధాగోపాల్ గణపతి స్వామి వారి గణపతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. శ్రీ బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖు నుండి బుధవారం వరకు ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్న ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు మంగళవారం ఉదయం అన్నసంతర్పణ జరిగింది. సాయంత్రం నుండి శ్రీ నటరాజ నృత్య కళాక్షేత్రం నృత్య గురువు చల్ల యామిని ఆధ్వర్యంలో శిష్య బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన నిర్వహించారు. నాగమారుతి నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని సభ్యులు జగదీష్, దుర్గా, నాగూర్, గుణ తదితరులు జరిపించారు. బుధవారం సాయంత్రం నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది.
విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరితి అమృతమి కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తిలింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా.
బాలాజీరావుపేట సింగ్ స్ట్రీట్లో వేంచేసుకున్న శ్రీ శ్రీ రాధా గోపాల్ గణేష్ స్వామివారి యొక్క విశేష పూజలు ఏడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు దాకా ఐదు రోజుల దీక్షగా జరుగుతూ ఉన్నాయి. శ్రీ బాలగణేష్ యూత్ వారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈయన ఈ రోజున ఉదయం విశేషంగా అన్నసంతర్పణ కార్యక్రమం వందల మందికి జరిగింది. ఈరోజు సాయంత్రం విశేషంగా పిల్లల చేత కూచిపూడి నృత్య మహా ప్రదర్శన కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు ఉదయం విశేష పూజలు, రేపు సాయంత్రం నిమజ్జన కార్యక్రమం, లడ్డూ పాట కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క యూత్ వాళ్ళందరూ కూడా జగదీషు, అలాగే నాగూరు, చైతన్య, లింగేషు, అలాగే దుర్గాప్రసాదు, అలాగే తన్వీరు, వీళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గణేష్ ఉత్సవాలను జరుపుతూ ఉన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుతూ ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రగా తెలియజేస్తూ ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.